మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. డిఎస్పి కె. శివరాం రెడ్డి. మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని డిఎస్పి కె. శివరాం రెడ్డి అన్నారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్ నందు మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారు హాజరై ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఎన్నో ఏండ్లుగా గంగా జమున తహజీబ్ ఉందని, దానికి నిదర్శనం చాలా మంది యువకులు ఈరోజు మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన మిలాదున్నబీ బ్లడ్ డొనేషన్ క్యాంపులో కుల మతాలకి అతీతంగా యువకులు పాల్గొని రక్తదానం చేయడం చాలా సంతోషదాయకమని అన్నారు. ప్రవక్త జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశమని, కుల మతాలకు అతీతంగా సోదరభావంతో ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలని తెలియజేశారు. మిలాద్ కమిటీ గత 10 సంవత్సరాలుగా ప్రవక్త జన్మదిన వేడుకల్లో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నల్గొండలో నిరుపేద ప్రజలను ఆదుకుంటూ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఎంతో మందికి అత్యవసర సమయంలో ప్రాణదాతలుగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ కమిటీ సందర్భంగా మిలాద్ కమిటీని అభినందించారు. మిలాద్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాద్ ఉన్నబీ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అపర్ణ బ్లడ్ సెంటర్ సహకారంతో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించామని, దాదాపు 150 మందికి పైగా రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారని తెలిపారు. ఇదే కాక ప్రభుత్వాసుపత్రిలో రోగులకి పండ్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 1 టౌన్ సిఐ ఏమి Rajasekhar Reddy, SI Suresh, CPM senior leader SD Hasham, TRS minority senior leader Jafar, Milad committee president MD Masiuddin, Milad committee vice president Habib Mohammed, secretary MD Hasibuddin, treasurer MD Ahmed Fasiuddin, joint secretary Ahmed Imran, Sheikh Ahmed, Samiuddin, Ramesh, Jayababu, Tabrez, Junaid, Srikanth తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మహమ్మద్ ప్రాఫెట్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మిలాద్ కమిటీ వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది క్లాక్ టవర్ దగ్గర. చాలా సంతోషం. అన్ని దానాలలో రక్తదానం మహాది. ఒక వ్యక్తి యొక్క ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు రక్తము లేక కొన్ని సందర్భాల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. రోడ్ యాక్సిడెంట్లు జరిగినప్పుడు కానీ, ఆపరేషన్ సందర్భంగా హాస్పిటల్లో రక్తం దొరకక కొన్ని సందర్భాల్లో మనిషి ప్రాణం పోయే అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో రక్తం ఎంతో విలువైనది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా మంచి కార్యక్రమం. ఈ మిలాద్ కమిటీ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదేవిధంగా మహమ్మద్ ప్రాఫెట్ ఏదైతే బోధనలు చేశాడో, ప్రవచనాలు చేశాడో, మనిషి ఉత్తమమైన మనిషిగా ఉండి మంచి పౌరునిగా ఎదిగి సొసైటీ అభ్యున్నతికి పాటుపడాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అతని బోధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళి ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిలాద్ కమిటీ వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను.
ఈరోజు నల్లగొండ పట్టణం క్లాక్ టవర్ సెంటర్లో మిలాద్ కమిటీ నల్గొండ ఆధ్వర్యంలో మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం గత 10 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి స్థానిక డిఎస్పి శ్రీ శివరామరెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. నల్గొండ సిఐ రాజశేఖర్ రెడ్డి గారు మరియు హాషం గారు, నల్గొండ ప్రముఖులందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అదేవిధంగా నల్లగొండ యువకులు తమ ఉత్సాహంతో వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు క్యాంపులో. ఈ బ్లడ్ అపర్ణ బ్లడ్ క్యాంప్కి ఇవ్వడం జరుగుద్ది. అందులో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తుంటారు. ఇది చాలా వరకు ప్రాణాలు కాపాడడానికి ఉపయోగపడుతుంది. మా మిలాద్ కమిటీ ఈ కార్యక్రమానికి 10 ఏళ్ల నుంచి నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా మేము డిఎస్పి గారికి, సిఐ గారికి, మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాము. Thank you. జై హింద్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम इंसानियत को मिलाद नबी की बहुत बहुत मुबारकबाद देता हूँ पहली बात। और हमारा ये 10वां साल है जो 12 रबी अव्वल के मौके पे हम हर साल करते हैं ब्लड डोनेशन का कैंप। हर साल अल्हम्दुलिल्लाह 100 के करीब लोग हमारे पास डोनर्स आते हैं, खुशी खुशी से बिला मज़हब मिल्लत आके देते हैं। हिंदू, मुस्लिम, सिख, ईसाई, हर कोई आके यहाँ पे ब्लड डोनेट करके जाते हैं। उनका मैं तमाम का शुक्रिया अदा करता हूँ। और हमारे ख़ास तौर से डीएसपी साहब, वन टाउन सीआई साहब, एसआई साहब जितने भी आए, उन सबका शुक्रिया अदा कर रहा हूँ मैं। और ख़ास तौर से डोनार का शुक्रिया अदा कर रहा हूँ मैं। आप लोगों को सबको 12 रबी अव्वल की बहुत बहुत मुबारकबाद। अस्सलाम वालेकुम।
రోజు మిలాదున్ నబీ జన్మదిన శుభ సందర్భంగా మిలాదున్ కమిటీ తరఫున రక్తదాన శిబిర కార్యక్రమం అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్గొండ డిఎస్పీ గారు శ్రీ కె శివరామరెడ్డి గారు, అదేవిధంగా మిలాదున్ కమిటీ సభ్యులు, అదేవిధంగా పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
ముఖ్యంగా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈరోజు మిలాదున్ నబీ అంటే మొహమ్మద్ ప్రవక్త గారు సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జన్మదిన కార్యక్రమము. అంటే క్రీస్తు శకం 570 సంవత్సరంలో మొహమ్మద్ ప్రవక్త గారు మక్కా నగరంలో జన్మించారు. అక్కడి నుంచి జన్మించిన తర్వాత తన 40 సంవత్సరంలో ప్రాఫెట్ మొహమ్మద్ అనేటువంటిది కనుక టైటిల్ జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా మొహమ్మద్ ప్రవక్త గారు 40 సంవత్సరంలో ప్రవక్తగా టైటిల్ సాధించారు. అల్లా ప్రసాదించుడు జిబ్రైల్ అనేటువంటి దూత ద్వారా. తర్వాత 23 సంవత్సరాలు నిర్విరామంగా కృషి చేసి పవిత్ర గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథం అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇస్లాం మతం అనేటువంటిది మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క పీరియడ్లో జరిగింది. కాబట్టి నేను ఒకటే విషయం చెప్పాల్సినటువంటి, ఎవరైనా కూడా ఇస్లాం మతాన్ని స్వీకరించినటువంటి వాళ్ళని మోమిన్ అంటారు, ముసల్మాన్ అంటారు. వాళ్ళు కనుక మొహమ్మద్ ప్రవక్త గారు తన జీవన సరళిలో తన యొక్క అంటే పుట్టిన కాడి నుంచి చనిపోయినంత వరకు మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క హదీస్ అనేటువంటిది, జీవన సరళి అనేటువంటిది ప్రసాదించారు. అదేవిధంగా ముస్లింలకు సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి ఖురాన్ అనేటువంటిది 30 కాండంలో విభజించారు. కాబట్టి దయచేసి ఎవరైనా కూడా ఈ ముస్లిం సోదరులు ఈ రెండింటిని పాటిస్తే తప్పకుండా మొహమ్మద్ ప్రవక్త గారు తన యొక్క ప్రవచనంలో ముక్తి దొరుకుతుంది అనేటువంటిది తెలియపరిచారు. కాబట్టి ఈ విషయాన్ని మొత్తంగా సమస్త ఉన్నటువంటి ఈ మానవులకి తెలియజేయాల్సినటువంటి విషయం ఏమిటంటే, నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా తెలియజేసిన ఏమిటంటే, మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదిన కార్యక్రమానికి ఆయన చెప్పినటువంటి మార్గాన్ని సులభంగా పాటిస్తే మనకి ముక్తి దొరుకుతుంది అనేటువంటి తెలియపరచారు. కాబట్టి ఈ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి మిలాదున్ కమిటీ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.